హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. tirumalatirupatidevasthanam గోశాలలో గోవుల మరణాలపై వైసీపీ మరియు అధికార పార్టీ మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటూ మీడియా సమావేశంలో ఒకరినొకరు విమర్శించుకుంటూ మాటల యుద్ధం చేస్తున్నారు. నిన్న tdp అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సవాళ్లు విసురుతూ tdp గోశాలకు రమ్మని ఆయన చెప్పటం జరిగింది. దానికి ప్రతిస్పందనగా bhumanakarunakarreddy గారు ఈరోజు ఉదయం పది గంటలకు నేను tirumalatirupatidevasthanam గోశాలకు వస్తాను అని ఆయన కూడా ప్రతి సవాలు విసిరాడు. కానీ bhumanakarunakarreddy గారిని హౌస్ అరెస్ట్ చేయటం జరిగింది. దీనిపైన కూటమి నాయకులందరూ కూడా తలా ఒక మాట మాట్లాడుతూ కరుణాకర్ రెడ్డి గారికి ఫోన్లు కూడా చేయటం జరిగింది. ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర యాభై మంది పోలీసులతో కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయటం జరిగింది. ఆయన్ను బయటకు పంపేదానికి కూడా పోలీసులు ఎక్కడ కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. ఒక పక్క ఎస్పీ గారు మాట్లాడుతూ కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ ఏమీ చేయలేదు, కావాలంటే కరుణాకర్ రెడ్డి గారు ఒక్కరే గోశాలకు వెళ్ళొచ్చు అని ఆయన అంటారు. ఇక్కడేమో tdp కూటమి నాయకులేమో దాదాపు కూడా ఐదారు మంది ఎమ్మెల్యేలు గోశాలకు వచ్చారు. ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారిని ఇంటికాడ పోలీసులు అడ్డుకుంటారు. ఒక పక్క కూటమి నాయకులు వ్యక్తిగత విమర్శలతో దాడి చేసేదానికి కూడా సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా anamramanarayanareddy గారు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రావణ రామనారాయణ రెడ్డి గారు వ్యక్తిగత విమర్శలకు తావిస్తూ అసలు వైసీపీ నాయకులకు బుద్ధి జ్ఞానం ఏదైనా ఉందా? ఒక నాస్తికుడు గోవుల మరణాలపై మాట్లాడటం ఏంటి? తల్లి గోవు అని అంటున్నారు, తల్లి బిడ్డకు ఎప్పుడో దూరమయ్యింది అంటూ జగన్ యొక్క తల్లి విజయమ్మ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి వ్యక్తిగత విమర్శను ఆయన తీసుకురావటం జరిగింది. ఇది తప్పు కాదండి. TTD గోశాలలో గోవుల మరణాలపై మాట్లాడుతుంటే వ్యక్తిగత విమర్శలు ఎందుకు ఇక్కడ తావిస్తున్నారు అని నేను ఆనం రామనారాయణ రెడ్డిని మరియు కూటమి నాయకులను నేను ప్రశ్నిస్తున్నాను. మీరు సవాలు విసిరారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు నేను వచ్చి నిజ నిర్ధారణ చేస్తాను అన్నాను అన్నారు. దానికి భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఆహ్వానించి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో వాటిని మీరు చూడాలి, ఇలాగాన జరిగి ఉంటే మరొకసారి ఇలా జరగకుండా మేము చర్యలు తీసుకుంటాము అని ప్రజలకు క్షమాపణ చెప్పాలి. TTD గోశాల తరఫున, TTD తరఫున ప్రజలకు క్షమాపణ చెప్పాలి, నిజానిజాలు తెలియజేయాలి. అంతేగాని ఒక పక్క కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయటం, ఆయనపై వ్యక్తిగత విమర్శలు చేస్తూ నాస్తికుడు అని పలకటం, ఒక నాస్తికుడు దేవుడి గురించి మాట్లాడటం ఏంది, గోశాల గురించి మాట్లాడటం ఏంది అని అనటం, ఇందులో తల్లి బిడ్డ అని మాటలు తీసుకొస్తూ జగన్మోహన్ రెడ్డి మరియు విజయమ్మ గారికి కుటుంబంపై వ్యక్తిగత విమర్శలు చేయడానికి కూడా వెనుకాడని ఈ Anam Ramanarayana Reddy గారు తన పద్ధతి ఖచ్చితంగా మార్చుకోవాలి. ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు ఎప్పుడు కాదా మంచిది కాదు. ఒక సమస్యకు సానుకూలంగా స్పందించాలే కానీ ఈ విధంగా వ్యక్తిగత విమర్శలు చేయటం అనేది ఏమాత్రం బాగోలేదు అని ఈ వీడియో ద్వారా కూటమి నాయకులు తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా కూటమి నాయకులు, అధికార పార్టీ ఈ గోశాలలో ఏం జరిగింది అనే దానిపై నిజ నిర్ధారణ కమిటీ అనేది వేయాలి. ఈ నిజ నిర్ధారణ కమిటీ వేసి ప్రజలకు నిజాలు తెలియజేయాలి. గతంలో ఎన్ని గోవులున్నాయి, ఇప్పుడు ఎన్ని గోవులున్నాయి, వాటిపైన ఖచ్చితమైన లెక్కలతో సాక్ష్యాధారాలు వైసీపీ నాయకులకు చూపాలి, ప్రజలకు తెలియజేయాలి. వాస్తవాలను ప్రజలందరికీ తెలియజేయడంలో వైసీపీ నాయకులను కూడా గోశాలకు ఆహ్వానించాలి. కానీ ఆ పని కూటమి ప్రభుత్వం ఎందుకు చేయట్లేదు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.